operation sindoor దిగ్విజయం అవ్వాలని, భారత త్రివిధ దళాలు క్షేమంగా ఉండాలని వేములవాడ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు. భారత సరిహద్దులో కొనసాగుతున్న ఉద్రిక్తత దృష్ట్యా భారత వైమానిక దళం, నేవీ దళం, సైనిక దళం దైవిక బల రక్షణ మరియు స్వామివారి ఆశీస్సులు ఉండాలని వేములవాడ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖ సూచనల మేరకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలోని శ్రీ లక్ష్మీ గణపతి సమేత శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లకు ప్రత్యేక అభిషేక పూజా కార్యక్రమాలు చేసినట్లు అర్చకులు శరత్ కుమార్ మీడియాకు శుక్రవారం తెలిపారు. భారత జవాన్లు చేస్తున్న సేవలను పాక్ ఉగ్రవాదులపై చేసిన operation sindoor నేపథ్యంలో మరింత విజయవంతమై ఇండియన్ ఆర్మీ సురక్షితంగా ఉంటూ వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు చేసినట్లు అర్చకులు వెల్లడించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రముఖ ఆలయాల్లో పూజా కార్యక్రమాలు operation sindoor నేపథ్యంలో నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది.
శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఈరోజు మన భారత సైన్యం శత్రుదేశమైనటువంటి పాకిస్తాను ఉగ్రవాద సంస్థలపై వారు చేసినటువంటి అన్యాయాన్ని, మనకు పౌరులను ఏ విధంగా హింసించి చంపారో దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది భారతదేశం. దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాను పరోక్షంగా ఈ పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ కూడా కవ్వింపు చర్యల్లో భాగంగా దాడులు పాల్పడుతుంది. దానికి ప్రతి దాడులుగా భారతదేశ సైన్యం కూడా ఎంతో వీరోచితంగా పోరాడి అద్భుతంగా మన దగ్గర ఉండేటువంటి యుద్ధ క్షిపణులతోటి వారు ఏ రకమైనటువంటి దాడినైనా కూడా ఎదుర్కొనేటువంటి సత్తా మన భారత సైన్యానికి ఉంది. అటువంటి సైన్యం అందరికి కూడా మన భారతదేశానికి ఏ రకమైన యుద్ధం, అటు జలాంతర యుద్ధం కావచ్చు, వాయు యుద్ధం కావచ్చు, భూతలపైన యుద్ధం కావచ్చు, ఈ ఏ రకమైనటువంటి యుద్ధంలో కూడా సమస్తం కూడా మనకు విజయం చేకూరాలని, శత్రువులందరూ కూడా తుదమిట్టించాలని, సైన్యాలందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు ఆ స్వామిని ప్రార్థించి స్వామివారికి అభిషేక పూజలు గావించడం జరిగింది. భారతదేశంలో ఏ ఒక్కరికి కూడా సమస్త ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, మన సైన్యం అంతా కూడా క్షేమంగా ఉండి ఎవ్వరికీ ఇబ్బంది కాకుండా దిగ్విజయాన్ని మాకు చేకూరాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థించి ఈరోజు అభిషేక పూజలు గావించడం జరిగింది. స్వస్తి.
గౌరీ పద్మాసతి మేధా సావిత్రి విజయా జయా దేవసేనా స్వాహ ధృతి పుష్టి స్వధా తుష్టిరాత్మ కులదేవతా బ్రాహ్మీ మాహేశ్వరీ దైవ బ్రహ్మాణి వైష్ణవి
దేవసేనార్థదాస్వాహ మాతరో లోకమాతర స్వాతిష్ఠీరాత్మ కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ వారాహి చైవ చేంద్రాణి చాముండా దుఃఖమాతరః గౌరీ మాతర దేవదేవ సారస్వతి అష్టావతి
గౌరీ నమాసనాం సావిత్రి అష్టాపతి నవపతి
చరాపరమే
మహాకాళీ మహాలక్ష్మీ మహాశక్తి బాలాత్రిపుర సుందరి రాజరాజేశ్వరీ దేవి దేవతాభ్యో నమః. సర్వోపచార పూజ పరికల్పయామి. సమ్రాయం చ విరాజం చ
లక్ష్మీ
సన్మంగళాని భవంతు.